గవర్విధి సిడబ్ల్యూ సెంటర్ ఏరియాలో నా పేరు సూరిశెట్టి పెంటారావు అండి. సీనియర్ టీడీపీ నాయకులు, అలాగే కణితి గ్రామ కమిటీ అధ్యక్షుల్ని, గౌరీ సంఘం గౌరవ అధ్యక్షుని, అనేక పదవులు ఉన్నాయి. ఆ పదవులతో పాటు ఈరోజు నిర్వహిస్తున్నాను. చేస్తూ ఈరోజు మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీను గారు, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన గౌరవనీయులైన పల్లా శ్రీనివాసరావు గారు జన్మదిన పుట్టినరోజు శుభ పుట్టినరోజు సందర్భంగా ఆయన కా ఇక్కడ వీళ్ళకి ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ పెట్టడం జరిగిందండి. ఆ కేక్ కటింగ్ భాగంలోనే సుమారుగా ఒక యాభై మందికి మహిళలకి చీరలు పంపిణీ, అలాగే మన కళాశాలకు ఒక పది మంది బట్టలు ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే పల్లా శ్రీనివాసరావు గారు చేస్తున్న సేవ కానీ చేస్తున్న సర్వీస్ కానీ అది చెప్పలేనిది. ఆయన కష్టం ఏంటి కానీ ఆయన పడే రాష్ట్రం కోసం కానీ అది గాజువాక కోసం కానీ పడే తపన మాకు కొంతమందికి తెలుసు. ఆయన కష్టాన్ని ముందుకు తీసుకెళ్లాలని మాకు ఎంతో ఆస్తున్నాం. అలాగే ఆయన చేసే ప్రతి పని కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది. ఆ ఉన్నతమైన ఆలోచనలు ఉన్న నాయకుడికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టం కట్టారంటే రాష్ట్ర అధ్యక్షులు ఆషామాషి కాదు. అందులో గాజువాక రా పల్లా శ్రీను గారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఇవ్వడం అనేది అది చాలా మా మాకు గర్వం. గాజువాక నియోజకవర్గం చేసుకున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా చేసుకున్న అదృష్టం. ఈరోజు ఉత్తరాంధ్రలోనే చంద్రబాబు నాయుడు మన్నులు పొంది ముందుకు దూసుకుపోతున్న మన పల్లా శ్రీనివాసరావు గారి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నందుకు మాకైతే చాలా గర్వం ఉంది. ఇప్పుడు కాదు, ఆయన చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫాదర్ కానీ మా ఫాదర్ కానీ చాలా అనుబంధ సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు షిప్ యార్డ్ ఎంప్లాయ్, మా నాన్నగారు షిప్ యార్డ్ ఎంప్లాయ్. రాజకీయంగా కానీ వాళ్ళతో సత్సంధాలు ఎప్పుడూ కొనసాగుతున్నాయి. మంచి నాయకుడు వెనకాల పనిచేస్తున్నందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఏ విధంగా ఏ విధంగా కూడా కరప్షన్ ఏ విధంగానే ఇబ్బందులు లేకుండా ఆయన నీతివంతమైన పాలన అందిస్తున్నారు. ఆయన గురించి ఇంకా మనం పచ్చిగా గట్టిగా చెప్పాల్సిన పని లేదు. అటు త్రీ వన్ త్రీ త్రీ అదే.
ఇక్కడ పల్లాసీని గారు జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకుంటూ, అలాగే ఇక్కడ కేక్ కటింగ్ పెట్టారు. సూరిశెట్టి పెంటారాన్ని కేక్ కటింగ్ పెడుతూ డెబ్బై ఐదు మహిళలకి చీరలు పంపిణీ, పది మంది కళాశీలకి ప్యాంటు షర్ట్లు ఇవ్వడం జరిగింది.
నేతృత్వంలో
దీంట్లో మేము అందరం కూడా పాల్గొంటూ, నేను ఈ వార్డు మహిళా అధ్యక్షురాలిని. దీని ఇందులో మేము నేను కూడా ఉన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే పల్లాసీనని ఎప్పుడు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలా జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీనివాసరావు గారి జన్మదినం వేడుకలు ఈరోజు ఎనభై ఏడవ వార్డులో అంగంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు అలాగే మన సూరిశెట్టి పెంటారావు గారి ఆధ్వర్యంలో ఒక వంద మంది పేదలకు చీరలు, ఒక పది మంది కళాశీలకి బట్టల పంపిణీ జరిగింది.
ఇలాగే పోయిన సంవత్సరం ఇదే ఇదే రోజు ఎంతో కష్టాలు, ఎండనగా వాననగా ఎంతో కష్టపడి మేము అహర్నిశలు కష్టపడి పనిచేసాం. పనిచేసినందుకు ఈరోజు మాకు ఆ రిజల్ట్ కనిపించింది. ఇలాగే అన్నయ్య ప్రతి సంవత్సరం ఆనందంగా పుట్టినరోజు జరుపుకోవాలని, మరి ఎన్నో ఉన్నతమైన శిఖరాలు అందుకోవాలని ఆశిస్తూ ఇట్లు మీ ప్రకాష్.